లార్డ్. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ దినపు వాక్య భాగాన్ని మనము లేఖనాలు చూద్దాం రండి. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వాక్యాలను మనం చదువుకుందాం. దేవా, నన్ను పరిశోధించి నా హృదయములను నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నీతి మార్గమున నన్ను న్యాయ నిత్య మార్గమున నన్ను నడిపింపుము. ప్రియమైనటువంటి వారులారా, ఈ ప్రార్థన దావీదు చేస్తున్నాడు. దావీదు చేసేటువంటి ప్రార్థన ఎంతో ప్రత్యేకమైనదిగా ఇక్కడ మనకు కనబడుతుంది. దావీదు అంటున్నాడు, ప్రభువా, నా హృదయమును నా ఆలోచనలను నువ్వు పరీక్షించి తెలుసుకో అంటున్నాడు. నిజమే కదండి, అనేక సందర్భాలలో మన హృదయ ఆలోచనలు వేరుగా ఉంటాయి, మన మనస్సులో పెట్టే తలంపులు వేరే విధంగా ఉంటాయి, కానీ బయటికి మనం ప్రవర్తించే విధానం వేరుగా ఉంటుంది. దేవుడు పైరూపాన్ని మాత్రమే కోరుకునేవాడు కాదు, అంతరంగంలో నుండి నీతియుక్తమైన మార్గాన్ని అనుసరించేవారుగా ఉండాలన్నది దేవుని యొక్క కోరిక. ఈనాడు చాలామంది వారి జీవితాల్లో దేవునికి తెలియకోకుండా చాలా విషయాలు మేము చేస్తున్నాం అనుకుని పొరపాటు పడుతున్నారు. కానీ దేవునికి కనుమరుగైనది ఏదీ లేదు. నా ప్రేమైనటువంటి వాళ్ళారా, కయీను హేబేలు గురించి మీకు జ్ఞాపకం ఉందా? కయీను హేబేలును చంపివేసిన తర్వాత దేవుడు కయీను దగ్గరకు వచ్చి అడుగుతాడు, కయీను నీ తమ్ముడు ఎక్కడా అని అడుగుతాడు. నేను అడుగుతాను, కయీను అప్పటికే హేబేలును చంపేశాడన్న సంగతి దేవునికి తెలియదా? దేవుడే అంటాడు, ఇదిగో నీ తమ్ముని యొక్క రక్తము భూమిలోండి మొరపెడుతుంది అంటున్నాడు. కానీ తెలిసిన కయీను అడుగుతున్నాడు, ఎందుకు నీ తమ్ముడు ఎక్కడా అని కయీను ఎందుకు అడుగుతున్నాడు అంటే, కయీను అంతరంగంలో ఏదైతే దాచుకోకుండా, ప్రభువా నా తమ్ముడిని చంపేశాను, నా తమ్ముడు నా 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 చేతులకు రక్తం అంటింది అని ఒప్పుకుంటాడేమో అని, హృదయమార తన పాపాన్ని ఒప్పుకుంటాడేమో అని ఒక అవకాశాన్ని కయీనుకు దేవుడు ఇచ్చినప్పుడు కయీను కఠినపరుచుకొని, హృదయాన్ని కఠినపరుచుకొని కఠినంగా దేవునికి ప్రత్యుత్తరం ఇచ్చినట్టుగా మనం చూస్తాం. అనేక మంది వారి జీవితాల్లో పాపాన్ని కప్పిపెట్టుకొని బయటికి గంభీరమైన ప్రార్థనలు, ఆడంబరమైన ప్రార్థనలు చేసి ఆ ప్రార్థనలు దేవుడు వింటాడని అనుకుంటారు. కాదు కాదండి, మొదట మన అంతరంగములో నుండి నీతిని కోరుకుంటాడు దేవుడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, నీకు ఆయాసకరమైనది ఏదైనా నాలో ఉందా? నీకు ఆయాసకరమైనది ఏదైనా నాలో ఉంటే దాన్ని తీసివేసి నిత్య మార్గంలో నడుపు అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఈ ఉదయకాలమున మనము కూడా ఈ నూతన సంవత్సరం అంతటిలో దేవుని యొక్క మేలులు పొందుకోవాలంటే మనలో ఆయాసకరమైనది ఏదైనా దేవునికి కనపడుతుందేమో అడిగి దేవుని ఎదుట మన హృదయము, మన అంతరంగము పరిశుద్ధపరుచుకొని దేవుని ఎదుర్కొందాం. ఆ రీతిగా ఈ నూతన సంవత్సరంలో దేవునికి మనకు మధ్య ఉన్న ప్రతి అడ్డుగోడను ఈ ప్రార్థనల ద్వారా తీసివేసుకుందాం. ఇటువంటి ప్రార్థన నీవు కూడా చేసి దేవుని యొక్క మేలు పొందుకోవాలని మన ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు ద్వారా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఇటు కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయుగాక. God bless you all.